Poultry farmers అందరికీ నమస్కారం. PPF ఈ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో BV 380, BV 300 and RIR female day old chicks and adult birds available ఉంటాయి. చిక్ వెయిట్ వచ్చేసి 45 గ్రామ్స్ ఉంటుంది. For egg laying 12th, 14th, 16th, 18th week adult birds కూడా అవైలబుల్ ఉంటాయి. BV 380 and RIR female chicks brown కలర్లో ఉంటాయి. BV 300 chicks white కలర్లో ఉంటాయి. అండ్ అలాగే 125 డేస్ తర్వాత ఎగ్ ప్రొడక్షన్ జరుగుతుంది. ఎగ్ ప్రొడక్షన్ 22 మంత్స్ వరకు ఉంటుంది. ఆఫ్టర్ 22 మంత్స్ కటింగ్ పర్పస్కి యూజ్ చేస్తారు. వన్ ఇయర్లో 320 నుండి 340 వరకు ఎగ్ ప్రొడక్షన్ ఉంటుంది. Daily wise 92 to 95% egg production ఉంటుంది. వెయిట్ వచ్చేసి యావరేజ్గా 55 గ్రామ్స్ వరకు ఉంటాయి. అండ్ అలాగే BV 380 RIR female eggs brown కలర్లో ఉంటాయి. అండ్ BV 300 eggs white కలర్లో ఉంటాయి. వన్ బర్డ్ ఫీడ్ ఇంటేక్ 125 డేస్లో 8.5 కేజెస్ ఉంటుంది. ఫీడ్ వచ్చేసి ఫోర్ టైప్స్ ఉంటుంది. ఓన్లీ layer ఫీడ్ మాత్రమే వాడాలి, వేరే ఫీడ్ వాడకూడదు. బాడీ వెయిట్ వచ్చేసి 125 డేస్లో 1.8 కేజెస్ ఉంటాయి. అండ్ అలాగే ఈ చిక్స్ యొక్క brooding time 8 days. Extra 2% chicks provide చేస్తాము. చిక్ కాస్ట్ వచ్చేసి డిపెండింగ్ ఆన్ బుకింగ్ టైం ఉంటుంది. ఇంకా మనకు ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. చిక్స్ ప్యాకింగ్ వచ్చేసి చిక్ ట్రాన్స్పోర్ట్ బాక్సెస్లో ఉంటుంది. అండ్ అలాగే మా కంపెనీలో layer బ్రీడ్కి సంబంధించి మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా లభిస్తాయి. అలాగే మా కంపెనీలో poultry maize and poultry equipments కూడా అవైలబుల్ ఉంటాయి. ఇంకా మా కంపెనీలో CP, Vimala, Suguna and Japfa companies feed కూడా లభిస్తాయి. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా layer breed, day old chicks and adult birds కావాలనుకుంటే పీపీఎఫ్ హ్యాచరీస్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు poultryfarming గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా పీపీఎఫ్ హ్యాచరీస్ని సంప్రదించవచ్చు. మీరు ఎల్లప్పుడూ మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from PPFE group of companies.